జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ పక్షాన ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబోయే ఉత్తమ టీచర్స్ అవార్డు అనేది గత 14 సంవత్సరాల నుంచి ఈ యొక్క పరంపర నడుస్తూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు ఎంతోమంది విద్యార్థులను గొప్ప డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేస్తున్న మన ఉపాధ్యాయులకు మనమే సన్మానించుకోవాలని ఆనాడే అనుకున్నాం. ఇప్పుడు కూడా ప్రతి పాఠశాల నుంచి టీచర్ను ఎంపిక చేసే బాధ్యత కరస్పాండెంట్ పైన, అలానే ప్రిన్సిపాల్స్ పైన ఉంది. కనుక ఎందుకంటే మనను మనము గౌరవించుకోవడం ఒక సాంప్రదాయం. అట్లానే ఎస్ఎస్సిలో టాపర్స్ అయిన 10 GB నుంచి 9 GB వరకు వచ్చిన విద్యార్థులు కూడా లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కూడా చేసుకోండి. వాళ్ళకు కూడా అదే 12 తారీఖు రోజు ఒక టీచర్తో సహా విద్యార్థులను కూడా ఆ రోజు వాళ్ళకు అవార్డ్స్ ఉంటాయి, ప్రతిభా పురస్కార అవార్డ్స్ ఉంటాయి. కనుక ఈ రెండు ప్రోగ్రాంలు మన మహబూబ్ నగర్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని అందరి సమక్షంలో జిల్లా ప్రైవేట్ స్కూల్ కమిటీ, మండల కమిటీ, టౌన్ కమిటీ, అందరి కమిటీ యొక్క సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. కనుక వాళ్ళందరి అభిప్రాయం ప్రకారంగా రేపు 12 తారీఖు రోజు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
జిల్లా ప్రైవేట్ అసోసియేషన్ ట్రస్మా తరపున ఇక్కడ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మేము టీచర్స్ డే సెలబ్రేషన్స్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా టీచర్స్కి సన్మానించడం అనేది ఒక గర్వకారణము. ఇప్పుడున్న టీచర్స్ అందరిలోకి అందరూ కష్టజీవులు. ఈ కష్టజీవులకి జస్ట్ కొంచెం ఉడతా భక్తిగా మేము వాళ్ళని సన్మానించడం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాము. యాక్చువల్గా అయితే 5వ తారీఖు రోజు టీచర్స్ డే, కానీ ఇప్పుడున్న వర్షాలు, ఈ వరదలు, వర్షాలు వీటి మూలంగా మేమేం చేసామంటే దీన్ని 12వ తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇదొక ఈ నంబర్ 12వ తారీఖు అనేది గత 3-4 సంవత్సరాల నుంచి సేమ్ అదే రోజు జరుపుకుంటున్నాము. ఈసారి కూడా ఈ వర్షాల మూలంగా మేము మళ్ళీ దాన్ని 12వ తారీఖుకే అనుకున్నాం మళ్ళీ. సో ఈ కార్యక్రమం ఏదైతుందో అది విజయవంతంగా జరగాలి. అందరి సహాయ సహకారాలతోటి ఇది విజయవంతంగా ముగించాలని.